అన్నదాత భారత పార్టీ ఘనంగా ఆవిర్భావోత్సవం. ముందుగా జ్యోతి వెలిగించి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ పార్టీని ఉద్దేశించి అధ్యక్షులు జి రామకృష్ణ మాట్లాడుతూ భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపి దేశంలోనే నంబర్ 1 స్థానంగా రూపుదిద్దాలని, డిజిటల్ ఇండియా సాధన కోసం తమ పార్టీ పనిచేస్తుందని అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికలో తెలంగాణ వ్యాప్తంగా తమ పార్టీ బరిలోకి దిగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆ party general secretary Gangadhar, Srikanth Reddy, Mohan Rao, ఆ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నేను గుజ్జయ్య రామకృష్ణ. యాక్చువల్లీ నేను 20 సంవత్సరాలు అమెరికాలో ఉండి వచ్చాను. తర్వాత నా జీవితము ఇండియాలో కూడా 20 సంవత్సరాలు గడిచింది. So 20 years in America, 20 years in India. నాకు రెండు దేశాల గురించి బాగా తెలుసు. అమెరికా ఎందుకు పెద్దగా అయిందో, ఇండియా ఎందుకు ఇంకా వెనుకబడి ఉందో నేను చాలా అర్థం చేసుకున్నాను. అందుకని ఇండియాను కూడా అమెరికా లాగా గొప్ప దేశం చేయాలని నా కోరిక. అది సాధ్యమవుతుంది. మన యువతరము ఎంతో విజ్ఞానవంతులు, ఎంతో మనం మ్యాథమెటికల్ బ్యాక్గ్రౌండ్, కంప్యూటర్ బ్యాక్గ్రౌండు, తెలివితేటలు ఉన్న యువ భారతదేశం. దీన్ని అమెరికా కంటే గొప్ప దేశంగా చేయాలని నాకు ఒక పెద్ద ఆకాంక్ష. దాని కొరకు ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే పొలిటికల్గా ఎదిగి గవర్నమెంట్ ఫామ్ అయి చేస్తేనే వీలవుతుంది. అందుకని నేను ఒక కొత్త పార్టీ స్థాపించాను, అన్నదాత భారత్ పార్టీ అని. ఇది ముఖ్య ఉద్దేశము ఇండియాను అన్ని దేశాలలో లేదా ప్రపంచ దేశాలలో నంబర్ 1 దేశంగా చేయడము. ఏ విధంగా అంటే మనది అగ్రికల్చర్ దేశం అని మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాము. కానీ చాలా అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ మనము ఇంకా ఇంపోర్ట్ చేసుకుంటున్నాము.
సార్, ఇప్పుడు ఈ మీ పార్టీ అనేది మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉందా, లేదంటే వివిధ రాష్ట్రాలలో ఉందా, లేదంటే మీరే స్థాపించారా ఈ పార్టీని?
ఇప్పుడు నేనే స్థాపించాను, కొత్తగా స్థాపించాను, తెలంగాణలో స్థాపించాను. కానీ ఇది నేషనల్ పార్టీ, అంటే దేశం మొత్తం మీద ఈ పార్టీ ఫేమస్ కాబోతుంది.
ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయబోతున్నారు దేశంలో?
అయితే నేను కొత్త పార్టీ పెట్టి అందరినీ పిలిస్తే ఎవరు ఈ పార్టీ గురించి తెలిసి నమ్మకము లేకపోవచ్చు. అందుకని నేనేం చేస్తున్నానంటే ఈ పార్టీని రిజిస్ట్రేషన్ చేసుకొని నేను ఒక్కడిని ఎంపీగా గెలిచి అప్పుడు అందరినీ ఆహ్వానిస్తే అందరూ వస్తారు, నమ్ముతారు. అందుకని ప్రస్తుతము నేను ఒక్కడినే అనుకుంటున్నాను, ఇంకా ఒకరిద్దరు రావచ్చు.
ఇంకోటి సార్, మీరు పెట్టే మేనిఫెస్టోలు ఏవైతే ఉన్నాయో అవి చూడ్డానికి బాగానే ఉంది. ఇప్పుడున్న పరిస్థితి, రాజకీయ పరిస్థితి డబ్బుతో కూడుకున్నటువంటిది. మీరు ఏ విధంగా పోటీకి తట్టుకోగలుగుతారు?
అది తప్పు, అది తప్పు. నేను ఈ చరిత్ర మారుస్తాను. డబ్బుతో కూడుకున్నది కాదు, జనాలకు అలా అలవాటు చేసినారు. ఖర్చు పెట్టడము చేయడము అనేది ఏం చాలా మినిమం ఖర్చుతోని ఎంపీ ఎలక్షన్లో గెలవచ్చు అని
మీరు ఎక్కడి నుండి పోటీ చేద్దాం అనుకుంటున్నారు సార్?
కరీంనగర్ నుంచి పోటీ చేద్దాం అనుకుంటున్నాను. ఎక్కడి నుంచి చేసినా డబ్బులు ఏమీ ఖర్చు కావు. మీరు అనుకున్న 100 కోట్లు, 50 కోట్లు, 25 కోట్లు ఇంత అవసరము లేదు. ఇప్పుడు డిజిటల్ మీడియా ఉంది. డిజిటల్ మీడియా యూట్యూబ్ లాంటి షార్ట్స్లలో పెట్టి కూడా మనము అడ్వర్టైజ్మెంట్ చేసి మనము ఓట్లు చేసుకోవచ్చు. కానీ మనం చేయాల్సింది ఏంటంటే ప్రజలకు చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. డబ్బులు పంచేటోడు, డబ్బులు పంచి ఓటేసుకునేటోడు, డబ్బులు ఇచ్చి ఓటేసుకునేటోడు వాడు రేపు నేను తింటాను అని చెప్పినట్టు, నువ్వు దేశాన్ని తింటాను అని నీకు ఇంత ఇస్తున్నాను నన్ను ఏమనకు అని అన్నట్టు, అట్లాంటి వాడిని ఎన్నుకుంటే నీ దేశం ఎలా బాగుపడుతుంది? బాగుపడదు. అందుకే దేశం ఇలా వెనుకబడి ఉంది. చైనాతో 1950లో రెండు సమానంగా ఉండేవి. ఇప్పుడు చైనా మనకంటే 8 టైమ్స్ ఎక్కువగా పోయింది, పెద్దగా అయిపోయింది. అందుకని అలా కాకుండా ఉండాలంటే కరప్షన్ బేసిక్ లెవెల్లో నుంచి, ప్రజల్లో నుంచి, ఈవెన్ ప్రజల్లో కరప్షన్ తగ్గాలి. తర్వాత గవర్నమెంట్ కరప్షన్ కూడా తగ్గాలి. నా మేనిఫెస్టోలో ఒక ఐటమ్ ఏముందంటే గవర్నమెంట్ అకౌంటింగ్ కూడా పబ్లిక్ ఆన్లైన్లో చూపించాలి. గవర్నమెంట్ అధికారులు, పొలిటికల్ లీడర్స్ అందరూ ప్రజా సేవకులు, ప్రధాన సేవకులు, ముఖ్య సేవకులు, వీళ్ళంతా అకౌంటింగ్ మనకు చెప్పాలి. మన మీద అధికారం వాళ్ళు చలాయించకూడదు, మనకు సేవకుల్లాగా పని చేయాలి.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మీ ఏజ్కి కానీ ఈ రాజకీయ పార్టీకి కానీ మరి ఎలా ముందుకు పోతారు మీరు ఈ మీ ఏజ్తో?
ఏజ్తో అనేది ఇప్పుడు నాకంటే 10 సంవత్సరాలు మోడీ గారు పెద్ద, ఏముంది, ఏమి లేదు. మళ్ళీ అదే మాట చెప్తున్నా, నాకంటే 5 సంవత్సరాల పెద్ద ఉన్న చిరంజీవి లాంటి వాళ్ళు డ్యాన్స్ స్టెప్లు వేస్తున్నారు. ఏజ్ ఒకటి కాదు, మనకు కావాల్సింది బ్రెయిన్, ప్లానింగ్ బ్రెయిన్ కావాలి, అడ్మినిస్ట్రేషన్ బ్రెయిన్ కావాలి. అట్లాంటి బ్రెయిన్ సరిపోతుంది. ఎంతో మంది యువకులు పని చేయడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళందరికీ సరైన మార్గములో మనం ప్రాజెక్టులు కానీ, ఇండస్ట్రీస్ కానీ, ఆ న్యూ టెక్నాలజీ కానీ, డ్రోన్స్ కానీ, రోబోస్ కానీ, అగ్రికల్చరల్ రోబోస్ కానీ, ఇట్లాంటివి ఎన్నో చేపించి యువకులను సరైన దారిలో పెట్టి నాన్ కరప్ట్ విధానములో మనం దేశాన్ని నడిపిస్తే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద దేశం అవుతుంది. ఎందుకంటే మనకు ఒక ఎక్స్ట్రా క్రెడిట్ ఉంది. మన కల్చర్ చాలా గొప్పది. ఈ culture plus technology plus honesty plus money, దీనితోని number 1 country అవుతుంది. చాలా రంగాల్లో నాకు అనేకమైనటువంటి విజన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తే మన దేశం ఎంతో అభివృద్ధి చెందుతుంది, ఎంతో అన్ని దేశాల్లో బాగుపడుతుంది.